హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల యాభై మూడవ నామం, నాలుగు అక్షరాల నామం మహాశన. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం మహాశనాయై నమః అని చెప్పుకోవాలి. గొప్పదైన తినుబండారము లేకపోతే గొప్పదైన ఆహారము కలిగినది అని చెప్పి ఈ నామానికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ప్రళయంలో మొత్తం లోకాలన్నింటినీ కలిపి తినుబండారంగా కలిగిన తల్లి అని చెప్పి దీనికి సామాన్యంగా అర్థం చెప్పుకుంటే, ఏ పదార్థాన్నైనా మింగేస్తే రుచి తెలియదు. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, నమిలి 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 తినండిరా అని. ఆ నమిలి నమిలి తినడంలో దాని రుచిని ఆస్వాదన చేస్తూ మనం తినగలుగుతాం. అట్లాగే ఈ ప్రళయకాలంలో ఈ బ్రహ్మాండాన్ని మొత్తాన్ని కూడా నంచుకు తింటుంది తల్లి మహాకాళి స్వరూపంలో. అలా మనం ఎలా అయితే మామిడి పండుని గుజ్జులాగా తీసుకొని ఆస్వాదిస్తూ దాన్ని భుజిస్తామో, మహాకాళి ఈ ప్రళయాంతంలో మొత్తం ప్రపంచాన్ని కూడా ఆ విధంగా తీసుకుంటుంది అని చెప్పి చెప్తారు. అసలు సహజంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటుంటాం. కానీ ఒక దృష్టిలో సరస్వతి, లక్ష్మి, కాళీ రావాలి. అంటే ఇప్పుడు మనం ఎలా చెప్తాం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. అలాగే సరస్వతి, లక్ష్మి, కాళీ అని రావాలి. కానీ మనం అలా చెప్తాం, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం అని చెప్తూ ఉంటాం. సృష్టి ఆరంభ భావనని మనం మహాసరస్వతి, మహాకాళి, మహా మహాలక్ష్మి, మహాకాళి అని చెప్తాము. కనుక దీన్ని అక్కడి నుంచి ప్రారంభించారు అనుకుంటారు. ఈ సృష్టి చక్కగా కొనసాగాలి అంటే అన్నీ సమకూరుతూ హాయిగా ఉండాలి. అదంతా లక్ష్మి, అదంతా అమ్మవారు అనే జ్ఞానం ఉంటే అప్పుడు మనకి మోక్షం వస్తుంది. కనుక చిట్ట చివరికి మహాసరస్వతి అని చెప్తున్నాం. మహాకాళి అంటే అన్నింటినీ తన కడుపులో పెట్టుకునే తల్లి, మొత్తం లాగేసుకోవడం ఆవిడే, మళ్ళీ మొత్తం తీసుకొచ్చి బయట పెట్టడం ఆవిడే. అందుకే ముందుగా మహాకాళి. రామకృష్ణ పరమహంస కాళీతత్వం గురించి చెప్తూ గొప్పగా ఒక మాట చెప్పేవాళ్ళు. కలకత్తాలో ఒక ఆవిడ ఒక బుట్టలో బొమ్మలు తీసుకొచ్చి ఆ బుట్ట అక్కడ పెట్టి ఆ బుట్టలో నుంచి బొమ్మలన్నీ బయట పెట్టి అమ్మకం చేస్తూ ఉండేది. ఆ రోజు సాయంత్రానికి అమ్మినవన్నీ పోగా మిగిలినవన్నీ మళ్ళీ బుట్టలో పెట్టుకొని వెళ్ళిపోయి మర్నాడు పొద్దున మళ్ళీ వచ్చి ఆ బుట్ట తెరిచేది. దీన్ని ఆయన ఎంత గొప్పగా అర్థం చేసుకున్నారంటే, ammavaaru ఈవేళ సృష్టికి కావాల్సిన బొమ్మలన్నింటినీ బయటికి తీసింది. ఎవరి కర్మలు పూర్తి అయిపోయాయో వాళ్ళు మళ్ళీ ఇక బుట్టలోకి వెళ్ళాల, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు లయమైపోయారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ బుట్టలో వేసుకుంది. మళ్ళీ తర్వాత సృష్టి ప్రారంభానికి వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చింది. ఇట్లా గమనించారు ఆయన. ప్రతి తత్వంలో కాళీతత్వాన్ని ఆయన ఔపాసన పట్టారు. అలాంటి మహానుభావుడు ఆయనతో మహాకాళి అమ్మ స్వరూపంలో కూర్చొని మాట్లాడేదని చాలాసార్లు మనం చెప్పుకోగలిగాం. ఆవిడ లజ్జ జిహ్వ, ఎప్పుడు నాలుక బయట పెట్టుకునే ఉంటుంది. ఏంట్రా అంటే నా నోరు ఎప్పుడూ మూతపడదు, మింగడమే నా పని చెప్పేదంట. మహదాది తత్వాలను వాటితో కూడినటువంటి చరాచర జగద్రూప బ్రహ్మాండాలను కూడా లయం చేసే తల్లిని పరమేశ్వరి అన్నాం. ఆ తల్లే మహాశన. ఓం ఐం హ్రీం శ్రీం మహాశనాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.